నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర పల్లెల్లో పట్టణాలలో ఈ రోజు నుండి సన్న రకం బియ్యాన్ని రేషన్ షాప్ పంపిణీ ఇంత మంచి పథకం అమలు చేసినందుకు పేద ప్రజల ఆశాకిరణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు హుజురాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవ్ గ్రామ శాఖ అధ్యక్షుడు తోకల సంపత్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఎలబాక కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందన్నారు.
గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బరాబర్ జోక్నేనా?
ఈ నెల బియ్యం
27 రోజులు ఉండాలి దొడ్డు బియ్యం అనేది రావు. ఇక సన్న బియ్యం వస్తుంది. మనిషికి 6 కిలోల చొప్పున. వీటిని మునుపు ఏంటంటే దొడ్డు బియ్యాన్ని అమ్ముకునేది. ఈ అమ్ముకుంటారా అని చెప్పి ఇప్పుడు అమ్మకుండా తినడం కోసమే అందరూ పేదలు తినాలి, ఉన్న వాళ్ళే సన్న బియ్యం తింటారు, లేని వాళ్ళు కూడా తినాలి అని చెప్పి మన ఉగాది పండుగ రోజున రేవంత్ రెడ్డి గారు మనకి ఈ పథకాన్ని హుజూర్ నగర్ మట్టంపల్లిలో ఓపెనింగ్ చేసాడు. ఈ రోజే మనం చేస్తున్నాము. ఖచ్చితంగా తీసుకుపోయి తినండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎప్పటికి
వచ్చే 5 సంవత్సరాల వరకు కూడా ఈ టర్మే కాదు, నెక్స్ట్ టర్మ్ కూడా వస్తాయి.
ఇటు సైడ్ కొండ.
ఒకసారి అనురి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై.
ఇంకోరు పడుతుంది మళ్ళా మీరు ఇంకోరు బయట ఇంకోరు పడుతుంది.
అత్తే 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 కూర్చోలే కూర్చోలే.
నా పేరు తోకల సంపత్ రెడ్డి, ఏల్బాక కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఈరోజు మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు సన్న బియ్యం ఇలా పంపించేయడం జరిగింది మా ఎల్బాక గ్రామంలో ఫస్ట్ తారీఖున. ఈ రోజున పేదవాడు, ప్రతి పేదవాడు కూడా ఖచ్చితంగా దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం తినాలి. పేదవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ కంచెల్లి సన్న బియ్యం తినాలన్న ఉద్దేశంతో ఆ పథకం పెట్టడం జరిగింది. ఈరోజు ఆ పథకం కూడా సక్సెస్ అయింది. ఈరోజు స్టార్ట్ చేసినాం. అందుకే ఈరోజు బాణసంచ పేల్చుకొని స్వీట్లు పంచుకొని మా ఎలబాక గ్రామంలో పండుగ వాతావరణంగా చేసుకోవడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి ఇవాళ నేను అటెండ్ అవ్వడం అనేది నాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. మా ప్రణయ్ బాబు గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్న గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం పేదల తరపున. ఇట్లాంటి మంచి మంచి పథకాలు చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. కొందరు ఏంటంటే ఓర్వలేక ఓర్వలేక నిందారోపణలు చేస్తారు. ఓ 2 నెలలు ఇస్తారని, ఒకళ్ళు 3 నెలలు ఇస్తారని కాదు. ఇది ఎప్పుడు ఎల్లకాలం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు ఈ బియ్యం ఇచ్చుకుంటూ వస్తాం. సన్న బియ్యం అనేది ఈ ఒక్క పథకం కాదు, ప్రతి ఒక్క పథకానికి అట్నే వాళ్ళు ఏలన చేయడం, మేము సక్సెస్ కావడం జరుగుతుంది. ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వీళ్ళని కర్రు కాల్చి వాత పెట్టే రోజులు ఇంకా త్వరలో ఉన్నాయి. రేపు ఎంపీటీసీ ఎన్నికలు కానీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు ఓటేస్తాం. పేదోళ్ళందరం వేస్తారు, వేసడానికి సిద్ధంగా ఉన్నారు. పగడగలలు కానేటోళ్లకు అర్థం చేసుకోండిగా. ఇకనైనా లేనిపోని నిందారోపణలు కాకుండా మంచి పథకం ఈరోజు జరుగుతుంది. పేదవాళ్ళు తినాలి సన్నబియ్యమే అని చెప్పి 500 రైతులకు బోనస్ ఇచ్చి ఇలా పేదవాళ్ళు తినాలని చెప్పి మనకు పేదవాళ్ళు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా రేవంత్ అన్నకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. రేవంత్ అన్నకు, మా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మా ప్రణవ్ అన్న గారికి ఇలా పాలాభిషేకం మా ఎలబాక గ్రామంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కార్యకర్తలకు, మా నాయకులకు, ప్రజలకు పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై ప్రణవ్ అన్న, జై రేవంత్ అన్న, జై.
గ్రామ శాఖ అధ్యక్షురాలిని. రేవంత్ అన్న సన్నబియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. లేని వాళ్ళు తినాలని, ఉన్న వాళ్ళే అందరు తింటుర్రు, లేని వాళ్ళు తినాలని ఇచ్చిర్రు. మాకు చాలా సంతోషంగా ఉంది.
జై కాంగ్రెస్.
నా పేరు నల్గొండ సతీష్ గౌడ్, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ని.
ఈరోజు ఎల్బాక గ్రామంలో ఇప్పుడు రేషన్ షాప్లో సన్నబియ్య కార్యక్రమం మొదలుపెట్టారు. మొన్న ఉగాది పర్వదినం రోజున రేవంత్ రెడ్డి గారు ఉన్న వాళ్ళు తినే సన్నబియ్యాన్ని లేని వాళ్ళు కూడా ఉగాదికో సంక్రాంతికో తింటున్నారు అని చెప్పి ప్రతిరోజు కూడా సన్నబియ్యమే తినాలని చెప్పి హుజూర్ నగర్ మఠంపల్లిలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ ఆరు రోజు నుండి ప్రతి రేషన్ షాపులో ఈ సన్నబియ్యాన్ని కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు బాగా భారీ ఎత్తున ఒక కార్యక్రమంగా తీసుకొని కార్యకర్తలు కానీ జనాలతో కానీ వాళ్ళందరి ఆధ్వర్యంలో మా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. Thank you.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.